Thank you అక్క. ఈరోజు దండోరా కవి గాయక సభకి చెల్లె నువ్వు రావాలరా అని చెప్పి అన్న నన్ను ఆహ్వానించిన పసునూరు రవీంద్ర అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా వేదిక మీద ఉన్న అన్నలందరికీ, అక్కకి, సుభాత్ర అక్కకి, మా లలిత అక్కకి అందరికీ కూడా నేను శిరస్సు వంచి కళాభివందనాలు తెలియజేస్తున్నా. Thank you అన్న. ఫిబ్రవరి ఏడో తారీఖు రోజు జరగబోయే వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమానికి నా వంతుగా నా గొంతు కూడా వేల గొంతులలో నాదొక గొంతు ఉంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, మొన్ననే నేను ఒక పాట పాడిన, మా దర్వేలన్న రాసిన పాట. డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో నా మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో నా మామ నాగులయ్య. ఈ పాట సోషల్ మీడియాని చాలా ఊపేస్తుంది అన్నమాట. ఇట్లా అనేక మంది, అంటే నేను నాకు మాట్లాడాలని ఉంటుంది అన్న, కానీ సమయం తక్కువ ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఎట్లయితే కొట్లాడి సాధించుకున్నామో అట్లనే ఇంకా చివరి దశకు వచ్చింది కాబట్టి వర్గీకరణకి ఎవరు అడ్డం వచ్చినా ఆగదు, ఆగేది లేదు, ఖచ్చితంగా వస్తుంది. మన వాటా మనం సాధించుకోవాలి. లాస్ట్ చివరి ఘట్టంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా వస్తుంది అని నేనైతే ఆడబిడ్డగా కోరుకుంటున్నా. Thank you అన్న, thank you so much. Chorus ఉంటుంది. డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, చోడా డప్పులు రో నా మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, చోడా డప్పులు రో నా మామ నాగులయ్య, వేల గొంతులు రో ఓ మామ నాగులయ్య, లక్షల డప్పులు రో నా మామ నాగులయ్య, వేల గొంతులు రో రాజధాని గడ్డ మీద రణభేరిని మోగించ తరలిపోదాము రో ఓ మామ నాగులయ్య, తరలించుదాము రో ఓ మామ నాగులయ్య, తరలిపోదాము రో ఓ మామ నాగులయ్య, తరలించుదాము రో నా మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో నా మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య. కరంచేడు ఉయ్యాలో, కత్తులో ఉయ్యాలో, నీరుగొండ ఉయ్యాలో, డప్పులో ఈ ఉయ్యాల, పదిరి కుప్పం ఉయ్యాలో, పరుగులో ఈ ఉయ్యాల, తెలంగాణ ఉయ్యాలో, దరువులో ఈ ఉయ్యాల, దోపిడి దొంగల ఉయ్యాలో, దరువులో ఈ ఉయ్యాల. చల్ అరే డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, చోడా డప్పులు రో నా మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, చిటికెలు వేయాలి రో ఓ మామ నాగులయ్య, సిర్రెలు దులపాలి రో నా మామ నాగులయ్య, చిటికెలు వేయాలి రో నా మామ నాగులయ్య, సిర్రెలు దులపాలి రో నా మామ నాగులయ్య, మందకృష్ణ పిలుపు రో ఓ మామ నాగులయ్య, దండై కదలాలి రో నా మామ నాగులయ్య. మన మందకృష్ణ పిలుపు రో ఓ మామ నాగులయ్య, దండై కదలాలి రో నా మామ నాగులయ్య, దండై కదలాలి రో ఓ మామ నాగులయ్య, దండై కదలాలి రో ఓ మామ నాగులయ్య, దండై కదలాలి రో నా మామ నాగులయ్య, దండై కదలాలి రో నా మామ నాగులయ్య, దండై కదలాలి రో నా మామ నాగులయ్య. జై భీమ్.